మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన ఆర్యవైశ్య కమిటీకి కృతజ్ఞతలు తెలిపారు. ఆర్యవైశ్య సంఘానికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పబ్బ సత్యనారాయణ, పెంటయ్య గుప్తా, ఏలూరి రవీందర్, సంగమేశ్వర గుప్తా, కొత్త శ్రీనివాస్, మెదక్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, శంకరయ్య, కల్వ సుజాత ఆర్యవైశ్య మహిళ విభాగం నాయకురాలు కల్వ సుజాత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్నుకబడిన కొత్త మరి ఆర్యవైశ్య కార్యవర్గానికి, మరి నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనకు తెలుసు, మనం ఎన్నో ఏళ్ల నుంచి మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ కి మరి చైర్మన్ అడుగుతా ఉన్నాం. కానీ గత ప్రభుత్వం ఇవ్వనిది మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం కొత్తగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి కొత్తగా చైర్మన్ ని మరి ఇచ్చినందుకు మనందరూ కూడా మరి మన వైశ్యులకు అండగా ఉన్నందుకు మరి పేరు పేరున మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి ముఖ్యమంత్రి గారిని, మరి అదేవిధంగా అందరి మంత్రులను కూడా మరి పేరు పేరున మరి వైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా ఇదే కాదు, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మరి రాత్రి పగలు అనే తేడా లేకుండా మరి మీకు అందుబాటులో ఉంటారని చెప్పి మరి మీ అందరు కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి నేను మాటలు ఎక్కువ చెప్ప మీకు తెలుసు, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పని చేసి మరి మీ అందరు కూడా చూపిస్తామని చెప్పి మరి ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.